సంచలనం సృష్టించిన మేఘాలయ హనీమూన్ హత్య కేసులో మరిన్ని విషయాలు వెలుగులోకి వస్తున్నాయి. పక్క ప్లాన్తో భర్త రాజా రఘువంశీని చంపిన భార్య సోనం హత్య తర్వాత ఇందోర్కు వచ్చి తన ప్రియుడిని కలిసినట్లుగా మధ్యప్రదేశ్ పోలీసులు వెల్లడించారు. వీరిద్దరూ ఒకే గదిలో ఉన్నారని, అక్కడే పారిపోయేందుకు ప్లాన్ చేస్తున్నట్లుగా తెలిపారు. హనీమూన్ కోసం మేఘాలయకు వెళ్లిన ఈ జంట మే ఇరవై మూడు నుంచి అదృశ్యమైన సంగతి తెలిసింది. ఇక ఆ తర్వాత జూన్ రెండున రాజా రఘువంశీ మృతదేహాన్ని గుర్తించగా కనిపించకుండా పోయిన సోనం ఉన్నట్టుండి యూపీలో ప్రత్యక్షమైంది. తనను ఎవరో కిడ్నాప్ చేసి గాజీపూర్లో వదిలిపెట్టారని ఆమె ఆరోపించింది. అయితే అవన్నీ అవాస్తవాలేనని ఎంపీ పోలీసులు తెలిపారు. ఇక మే ఇరవై ఐదు ఇరవై ఏడు మధ్య సోనం రైల్లో ఇందోర్కు వచ్చింది. దేవాసు గేట్లోని ఓ అద్దె గదికి చేరుకున్నట్లుగా మాకు సమాచారం వచ్చింది. అక్కడే తన ప్రియుడు రాజ్ కుష్వాహాను కలుసుకుంది. ఆ తర్వాత వారిద్దరూ పారిపోయేందుకు ప్లాన్ చేశారు. ఒక ట్యాక్సీ మాట్లాడి సోనంను యూపీకి పంపించాడు అని అదనపు డీసీపీ రాజేష్ వెల్లడించారు. అయితే యూపీకి ఎందుకు వెళ్ళిందన్న దానిపై స్పష్టత లేదని పోలీసులు తెలిపారు. బహుశా కేసును తప్పుదోవ పట్టించడం కోసమే ఆమె గాజీపూర్కి వెళ్ళి ఉంటుందని అనుమానం వ్యక్తం చేశారు. హత్య తర్వాత మేఘాలయ నుంచి ఆమె రైలులో గౌహాటి అస్సాంకి, అక్కడి నుంచి పాట్నా బీహార్కు వెళ్ళినట్లుగా గుర్తించారు. కాగా రాజ్ కుష్వాహాతో సోనం సంబంధం గురించి ఆమె ఇంట్లో వాళ్లకు ముందే తెలిసని రాజా రఘువంశీ సోదరుడు విపిన్ పోలీసులకు ఇచ్చిన వాగ్మూలంలో పేర్కొన్నారు. రాజ్తో ప్రేమ గురించి సోనం తల్లికి చెప్పి రఘువంశీని పెళ్లి చేసుకోనని చెప్పింది. కానీ ఆమె అందుకు అంగీకరించలేదు. బలవంతంగా నా సోదరుడితో పెళ్లికి ఒప్పించారు. అప్పుడు సోనం తన తల్లిని బెదిరించింది. పెళ్లి అయితే చేసుకుంటాను, కానీ ఆ తర్వాత అతడిని ఏం చేస్తానో చూడు, మీరు అవన్నీ భరించాల్సిందే అని సోనం చెప్పినట్లుగా మాకు తెలిసింది అని విపిన్ పోలీసులకు తెలిపారు. ఈ కేసులో అరెస్టైన నిందితుల్లో సోనం మినహా మిగతా నలుగురు తమ నేరాన్ని అంగీకరించినట్లుగా ఇందోర్ క్రైమ్ బ్రాంచ్ పోలీసులు వెల్లడించారు. రాజా రఘువంశీని చంపే సమయంలో సోనం అక్కడే ఉందని, ఘటనను చూసిందని నిందితులు చెప్పినట్లుగా తెలిపారు. ఇక ఈ ఘటన సమయంలో రాజ్ కుష్వాహా ఇందోర్లోనే ఉన్నాడు. మిగతా ముగ్గురు ప్రయాణ ఖర్చులకు ఇతడే డబ్బులు సమకూర్చినట్లుగా పోలీసులు పేర్కొన్నారు. ప్రస్తుతం ఈ కేసులో అరెస్టైన సోనంను షిల్లాంగ్కు తీసుకొచ్చారు. బుధవారం ఆమెను కోర్టులో హాజరుపరచనున్నారు.